Welcome to MahiStar kitchen. ఈరోజు గోంగూర పచ్చడి తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా 2 కట్టల గోంగూరను ఒలిచి శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి 2 స్పూన్ల నూనె వేసి ఒక 20 వరకు ఎండుమిర్చి వేసి వేయించాలి. 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి బాగా వేగనివ్వాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి ఎండుమిర్చి. ఇలా బాగా వేయించుకున్న ఎండుమిర్చిని వేరే ప్లేట్లోకి తీసుకొని తర్వాత గోంగూరను వేసుకొని కొంచెం ఉప్పు వేసి గోంగూరలోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు నిదానంగా కలుపుతూ మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. గోంగూర అంతా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోనే కొంచెం ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీలో పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత నేను రోట్లో చేస్తున్నానండి పచ్చడి. నా దగ్గర చిన్న రోలే ఉంది కాబట్టి కొంచెం కొంచెంగా తీసుకొని కారపొడిని, గోంగూరని తీసుకొని మెత్తగా పచ్చడిలాగా నూరుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఓ 2 గరిటెలు నూనె తీసుకొని ఎండుమిర్చి వేసి తర్వాత పోపు దినుసులు వేసి నిదానంగా కలుపుతూ సిమ్లో మాత్రమే పెట్టి, స్టవ్ని సిమ్లో మాత్రమే పెట్టి నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి, కరివేపాకు కూడా చిటపడమన్న తర్వాత మనం నూరి పక్కన పెట్టుకున్న గోంగూరని తీసుకొని పోపులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి తీసుకుంటే గోంగూర పచ్చడి, వేరే బౌల్లోకి తీసుకుంటే గోంగూర పచ్చడి రెడీ.